తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల ఎదుట గోదావరి జలాలతో దేవాదుల ప్రాజెక్టు ద్వారా నీటిని లిఫ్టింగ్ చేసి జిల్లాలోని రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు నింపి భూగర్భ జలాలు పెరిగి రైతులు ఆ రకంగా వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా ఎంఆర్ఓ ఆఫీసుల ఎదుట ఈరోజు పద్దెనిమిది, రేపు పంతొమ్మిది రెండు రోజుల పాటు ఆందోళనలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి తెలియజేశాం. వానాకాలం సీజన్ ప్రారంభమై ఈరోజు నెల పదిహేను రోజులు, రెండు నెలలు పూర్తిగా వస్తుంది. ఇప్పటికే వర్షాలు రైతులు నమ్మేటువంటి రోహిణి కార్తీ, ఆరిద్ర కార్తీ, ఈరోజు పెద్ద పూసల కార్తీ పూర్తి అయినటువంటి పరిస్థితి ఉన్నది. విత్తనాలు వేసుకున్న రైతులు ఇప్పటికే పత్తి విత్తనాలు రెండు సార్లు వేసుకొని నష్టపోయారు. వరి విత్తనాలు ఒక్కొక్క రైతు కనీసం ఐదు బస్తాలు, పది బస్తాలు పదిహేను వందల రూపాయలకు ఒక బస్తా చొప్పున కొనుక్కోపోయి విత్తనాలు వేస్తే ఇప్పటికీ భూగర్భ జలాలు మొత్తం అడగంటిపోయి జిల్లాలో వ్యవసాయ శాఖ వేసిన అంచనాకు విరుద్ధంగా కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే కాస్తో కూస్తో నీళ్లున్న రైతులు నాటేసుకుంటే అది కూడా ఆ బోర్లు ఎండిపోయి పూర్తిగా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా రాష్ట్ర ప్రభుత్వానికి చీమ గుట్టినట్టుగా కూడా లేదు. రైతాంగం సమస్యను పట్టించుకునే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి మేము రైతు సంఘం తరఫున ఈ ధర్నా కార్యక్రమం జిల్లాలోని తొమ్మిది రిజర్వాయర్లు, ఏడు వందల ఇరవై మూడు చెరువులు, గొలుసుకట్టు కుంటలను నింపి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయి, వరి నార్లు ఎండిపోయి నష్టపోయిన రైతులకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ మేము బాగా చేసినామని రైతు సంబరాలు జరుపుకుంటుంది. కానీ ఒక్కొక్క ఊర్లో దాదాపు మూడు వందల మంది దాకా రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఈ రుణమాఫీని పూర్తి స్థాయిలో చేయకుండా సంబరాలు జరుపుకోవడం సిగ్గుచేటు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి జనగామ జిల్లా పట్ల చిత్తశుద్ధి ఉంటే జిల్లాలోని చెరువులు, కుంటలను నింపి రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇదే నిర్లక్ష్య వైఖరితో కనుక ఉంటే భవిష్యత్తులో జిల్లా రైతులను కదిలించి నువ్వు ప్రజాభవన్ ఏదైతే పెట్టుకున్నావో నీ ప్రజాభవన్ను ముట్టడిస్తామని చెప్పేసి మేము జిల్లా రైతాంగం తరఫున హెచ్చరిస్తున్నాం.
నింపి రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని ప్రభుత్వం సమస్య పై ఖచ్చితంగా రైతు సోదరులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం.
సార్. కానీ దేవాదుల ప్రాజెక్టు కట్టిందే జనగామ ప్రాంతానికి సాగునీరు అందించడానికి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నేటి వరకు గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. తద్వారా మొత్తం భూగర్భ జలాలు అడిగంటిపోయి బోర్లు మొత్తం ఎండిపోయినాయి, నారుమళ్ళు మొత్తం ఎండిపోయినాయి సార్. రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికే విత్తనాలు కొనుగోలు చేసి ఒక్కొక్క రైతు ఇరవై ముప్పై వేల రూపాయల విత్తనాలు కొనుగోలు చేసి నష్టపోయారు సార్. తమరి ద్వారా తక్షణమే జిల్లాలోని చెరువులు కుంటలు నింపడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారాన్ని, రైతుల ఆవేదనను తెలియజేయాలని కోరుతున్నాం సార్.
దయచేసి విని మనవి, ఆ రైతులు ఇప్పటికీ యాసంగి పంటతోటి దెబ్బతిని ఈ ప్రాంతం
అన్న రావే
తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలే, తెలంగాణ రైతు సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, నింపాలే గోదావరి.
రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. దేవాదుల ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జిల్లాలోని చెరువులు కుంటలు ఆదుకోవాలి. జిల్లా రైతులను ఆదుకోవాలి. జిల్లా రైతులను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. చెరువులు కుంటలను గోదావరి జలాలతో వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఆదుకోవాలి జిల్లా రైతులను, ఆదుకోవాలి జిల్లా రైతులను, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ద్వారా గోదావరి జలాలతో జిల్లాలోని చెరువులు కుంటలు నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాలతో ఆదుకోవాలి. జిల్లా రైతులను ఆదుకోవాలి. జిల్లా రైతులను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఆదుకోవాలి జిల్లా రైతులను. విత్తనాల కొనుగోలుతో ఎండిపోయిన రైతులకు యాభై వేల నష్ట పరిహారము. విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయిన రైతులకు యాభై వేల నష్ట పరిహారము. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. గోదావరి జలాలతో జిల్లాలోని చెరువులు కుంటలు, జిల్లాలోని చెరువులు కుంటలు గోదావరి జలాలతో. రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నేటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతులను పట్టించుకోకపోవడం నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఆదుకోవాలి జిల్లా రైతులను, ఆదుకోవాలి మండల రైతులను. విత్తనాలు కొనుగోలు చేసి ఎండిపోయిన రైతులకు యాభై వేల నష్ట పరిహారము ఇవ్వాలి. రైతులకు యాభై వేల నష్ట పరిహారము నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాల ద్వారా నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలను గోదావరి జలాల ద్వారా.
రైతు సంఘం.
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. రావాలే తహసీల్దార్ గారు, రావాలే తహసీల్దార్ గారు. రైతులపై అధికారుల.